ఖమ్మం జిల్లా ట్రంక్ రోడ్ శివాలయం షాపింగ్ కాంప్లెక్స్ నందు ముకుంద చారిటబుల్ ట్రస్ట్ కార్యాలయ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా జిల్లా ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు వనమా వేణుగోపాల్ పాల్గొని ప్రారంభించారు. అనంతరం వచ్చినటువంటి పలువురు అతిథులు ట్రస్ట్ చైర్మన్ చెరుకూరి రాజీని అభినందించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ట్రస్ట్ చైర్మన్ చెరుకూరి రాజీ మాట్లాడుతూ ఈ ట్రస్ట్ ద్వారా పలు సేవా కార్యక్రమాలు నిర్వహించామని, నిరుపేదలకు ఆహార పొట్లాల పంపిణీ, దుప్పట్లు మరియు రగ్గుల పంపిణీ, అలాగే ముగ్గుల పోటీలు నిర్వహించడం, ఉచితంగా మందుల పంపిణీ వంటి కార్యక్రమాలు ఎన్నో చేపట్టారని అన్నారు. ఇక ముందు ముందు ఈ ట్రస్ట్ ద్వారా మరిన్ని సేవలు నిర్వహిస్తామని, ఎంతో మందికి ఉపయోగపడేలా కార్యక్రమాలు చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పరుచూరి సేవా సమితి నిర్వాహకులు Punnaiah Chowdary, KV Satyanarayana, 3 town CPM నాయకులు ఎర్రా శ్రీకాంత్, సుబ్బారావు, చెరుకూరి భాస్కర్రావు, వినోద్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
నా పేరు సుబ్బారావు శర్మ. అలాగే ఈ ముకుంద చారిటబుల్ ట్రస్ట్ తరపు నుంచి ఫౌండర్ గారు అయినటువంటి నా యొక్క భార్య, ఈ యొక్క ఫౌండరు ప్లస్ ట్రస్టీ అయినటువంటి మేము నెలకొల్పినటువంటి యొక్క ముకుంద చారిటబుల్ ట్రస్ట్ ఈ రోజు వరకు కూడా ఎటువంటి విఘ్నం లేకుండా నడుస్తూ ఉన్నది. అలాగే మున్ముందు కూడా ఎటువంటి విఘ్నం లేకుండా మేము పెట్టినటువంటి సంకల్పానికి ఆ యొక్క భగవంతుడి యొక్క సంకల్పం నెరవేరుతుందని చెప్పేసి అని, అలాగే మేము సంకల్పించినటువంటి మా సంకల్పానికి భగవంతుడి యొక్క అనుగ్రహం ఎప్పుడూ ఉంటుందని కోరుకుంటూ మేము ఈ యొక్క సంస్థని ప్రతిపాదించినటువంటి ముఖ్య ఉద్దేశము అందరికీ కూడా నిరుపేదైనటువంటి వాళ్ళకి ఉచితమైనటువంటి విద్య, అలాగే ఉచితమైనటువంటి ఆరోగ్యం కోసం మందులు అనేటువంటి దానికోసం అనేటువంటిది సంస్థ ఏర్పాటు చేయడం ముఖ్య ఉద్దేశం. ఆ యొక్క ఉద్దేశాన్ని మేము దినదిన ప్రవర్తమానంగా ఎదుగుతూ మున్ముందుగా మా యొక్క సంకల్పిత పూర్వకమైనటువంటి ఈ యొక్క కోరిక తీరాలని, అలాగే దీనికి సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా సహాయ సహకారాలు ఉండాలని చెప్పేసి అని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మేము చేసేటువంటి ఈ యొక్క ప్రతి కార్యక్రమాన్ని ఆదరిస్తున్నటువంటి అందరికీ కూడా మా యొక్క కృతజ్ఞతాభివందనలు. అలాగే పత్రికా మీడియా వాళ్ళకి, ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాను.
ఈ రోజున ముకుంద సేవా ట్రస్ట్ కార్యక్రమం ఈ శ్రీ గుండుమల్లేశ్వర స్వామి గుడి పక్కన కార్యాలయం ఓపెనింగ్ సందర్భంగా నన్ను ఇన్వైట్ చేశారండి. నా పేరు Utukuru Venkateswararao, education department senior assistant, Kothagudem అండి. మేడం గారు శ్రీ రాజ్యలక్ష్మి రాజీ గారు గత కొన్ని కొన్ని సంవత్సరాల నుంచి పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు తెలిసింది. వారు ఈ కార్యక్రమాన్ని ఇంకా దినదిన చెందాలని ఈ సంకల్పంతో ఈరోజు ఈ కార్యాలయం ఓపెన్ చేసిన పెద్దలందరికీ నా పేరు పేరున హృదయపూర్వక శుభాకాంక్షలు. మేడం గారు తలపెట్టినటువంటి ఈ సేవా కార్యక్రమాల్లో మంచినీటి కార్యక్రమం, ఉచిత మంచినీటి కార్యక్రమం, పేదలందరికీ పళ్ళు పంచి పెట్టడం, తర్వాత ఉచిత సేవ, ఉచిత వైద్య శిబిరం అనేది పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నారు. వారి సేవలకి నేను చాలా చాలా అభినందిస్తూ, ఈ ఖమ్మం జిల్లానే కాకుండా ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాలకి పై పైకి మేడం గారి పేరు, ఈ సేవలు, ముకుంద సేవా ట్రస్ట్ పైకి అంచెలంచెలుగా ఎదగాలని ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను.
చెరుకూరి రాజు గారికి మా అభినందనలు తెలియజేస్తా ఉన్నాము. మాది విజయవాడ పరుచూరి సేవా సమితి. దాని తరపు నుంచి కూడా మేము రాజు మేడం గారికి విజయవాడ, ఆంధ్ర మొత్తం అన్నీ కూడా అన్ని చోట్ల ఇలాంటి సేవా కార్యక్రమాలు బాగా చేయాలని, ఆ మున్ముందు చేసే సేవా కార్యక్రమాల్లో మేము కూడా భాగస్వాములు అవుతామని చెప్పి తెలియజేయటం అయినది. గతంలో చెప్పున్నాము, అదే దానికి మేము కట్టుబడి ఇప్పుడు కూడా అదే చెప్తా ఉన్నాము. వాళ్ళు చేసే ప్రతి ప్రోగ్రామ్ కూడా విజయవాడలో అంటే ప్రతి ప్రోగ్రాము ప్రతి ఇది కూడా మేము మా సహకారాలు అందిస్తామని తెలియజేస్తా ఉన్నాం. ఈ ముకుంద చారిటబుల్ ట్రస్ట్ ఆఫీస్ ఓపెన్ సందర్భంగా రాజు గారికి అభినందనలు తెలియజేయడం జరిగింది.